ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఒక లాయలిస్ట్గా కాంగ్రెస్తో ఉండిపోయారు మీరు. బట్ వేరేజ్ జగన్మోహన్ రెడ్డి గారేమో డిఫై చేశారు పార్టీని. ఆయన పాదయాత్ర అంటే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ని ఓదార్చడం కోసం ఓదార్పు యాత్ర పెట్టుకున్నప్పుడు అది మీకు రీజనబుల్గా అనిపించలేదా?
ఓదార్పు యాత్ర, ఓదార్పు యాత్ర
మీరేమి హైకమాండ్ని కన్విన్స్ చేయలేదా ఇది కరెక్టే
ట్రై చేశాను
చేశారా?
డెఫినెట్గా. మొట్టమొదటి రోసే గారు కూడా సపోర్ట్ చేశారు దాన్ని. వెస్ట్ గోదావరి, ఖమ్మం డిస్ట్రిక్ట్స్ దీనప్పుడు
వెళ్ళమని చెప్పి
నేను జగన్ గారు కలిసి వెళ్ళి అప్పుడు రోసే గారిని కలిసి మొదలు పెడుతున్నామని చెప్పాము. మంచిదన్నాడు. మన దానికి కావాల్సిన భద్రతా ఏర్పాట్లు అవి
గవర్నమెంట్ పరంగా. మరి ఎక్కడ డిఫరెన్స్ వచ్చిందండి అధిష్టానానికి వారికి?
దీంట్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత డిఫరెంట్ అసలు సిస్టమే పూర్వం ఉన్నట్టుగా లేదు.
కొలాప్స్ అయిందా?
టోటల్గా ఒక మహావృక్షం
కూలిపోయినప్పుడు
కూలిపోయినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అంటే అంటే మీరు కాంగ్రెస్ ఉండిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు ధిక్కరించారు, ధిక్కరించడం వల్ల కేసులు పడినాయి అని వారు చెప్పుకుంటారు. ఈ మొత్తం ఎపిసోడ్లో మీరు కొంత సయోధ్య చేయడానికి ఏం ప్రయత్నాలు చేయలేదా?
నా శక్తి మేరకు నేను చేశాను. కానీ రాజశేఖర రెడ్డి గారి వ్యతిరేకులు దానికి డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు దాన్ని మలుచుకోగలిగారు.
కానీ సార్ ఇప్పుడు ఒకటి ఉంది, ఈ కేసుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫేస్ చేస్తున్నారో ఆ కేసుల వల్ల మరి రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది కదా.
అక్కడ ఉన్న వాతావరణం
మరి దాన్ని మీరు ఏ విధంగా డైజెస్ట్ చేసుకోగలిగారు? అంటే అంటే కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ.
రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వం, రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన పనుల వలన ఒక దేవుడిగా మిగిలిపోయాడు. ప్రజలు ఆయన్ని ఒక ఎబోవ్ లెవెల్కి వెళ్ళిపోయాడు ఆయన. ఒక ప్రజల హృదయంలో ఒక నేతగా కాకుండా, ఒక నాయకుడిగా కాకుండా ఒక ఆరాధ్య దైవంగా మారిపోయాడు మెజారిటీ ఆఫ్ the people. అదే అంతా ట్రాన్స్ఫర్ అయింది జగన్కి. టోటల్గా జగన్ ట్రాన్స్ఫర్ అయింది రాజశేఖర రెడ్డి గారి అకౌంట్.
అవును,
లేకపోతే
ఆ legacy continue.
legacy stock lock and barrel అంటారు. అంటే టోటల్గా సంపూర్ణంగా రాజశేఖర రెడ్డి గారి గుడ్ will, Rajasekhara Reddy గారి bank account, I mean bank account అంటే ప్రజల హృదయాల అభిమానం, అదంతా జగన్మోహన్ రెడ్డి గారు ట్రాన్స్ఫర్ అయింది.
అభిమానం అభిమానం.
ఆయనకి అది ఉపయోగపడింది.
అందువల్ల రాజశేఖర రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఏం పెద్ద దానివల్ల ఏదో పెద్ద నష్టం జరిగిందని నేనైతే అనుకోను. కొంత కొంత జరిగి ఉండొచ్చు, దానికంటే కూడా చాలా ఎక్కువ పెరిగిపోయాడు ఆయన.
అంటే లార్జర్ దాన్ లైఫ్ అంటాం అట్లా. తర్వాత సార్, రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు ఆయన ఏమి ప్రాంతీయ పార్టీ పెట్టాలని ఏమైనా ఆలోచన ఏమైనా వచ్చిందా ఎవరన్నా?
ఆయన చాలామంది సలహాలు ఇచ్చేవారు, పెడితే బాగుంటుంది. దాని మీద డిస్కషన్స్ కూడా జరిగినాయి, జరగలేదు.
కానీ ఆయన పార్టీతో ఉండాలి అని అప్పుడే అనుకున్నారా? తర్వాత సార్, అంటే ఇప్పుడు అంటే రాజశేఖర రెడ్డి గారు కొన్ని స్కీమ్స్ ప్రవేశపెట్టిన తర్వాత అవి అంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆయన కొనసాగించారు. ఎక్కడా కూడా ఆ స్కీమ్స్ని దెబ్బతీయడం కానీ పేర్లు మార్చడం కానీ అది చేయలేదు. అది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా అభివృద్ధి పనులు జరుగుతూ వచ్చినాయి, అది చాలామంది అంటారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు, పాత గవర్నమెంటు ఏదైతే రాజధానులు మార్చడం ఇదంతా కూడా కొంచెం కాంప్లికేట్ చేసుకుంటాం అనేది ఏ విధంగా మీరు చూస్తారు?
ఇప్పుడు నేను ఇందులోకి వెళ్తే ఏం జరుగుతుందంటేనండి, మీరు మాట్లాడిన అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి.
అచ్చా, ఇదే మెయిన్ అవుతుంది అంటారా?
ఇప్పుడు దాని మీద నేను అన్నాను అనుకోండి, మరి నువ్వే ఆ రోజు ఏం చేసావయ్యా, చంద్రబాబు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పేరు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు. It's a naval project. ప్రపంచంలో ఒబామా కేర్ కంటే కూడా, ఒబామా హెల్త్ కేర్ కంటే కూడా ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే ప్రాజెక్టు రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పేరు, ఆయన పేరేం పెట్టుకోలేదు రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ నాన్నగారి పేరేం పెట్టుకోలేదు, కూడా పెట్టుకోలేదు. దివంగత ప్రధానమంత్రి రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పేరు పెట్టాడు. ఎందుకంటే దాని పేరు ఎందుకు మార్చడం, ఏం అవసరం పేరు మార్చాల్సిన పని ఎందుకు?
కొత్త ప్రభుత్వం,
కొత్త ప్రభుత్వం. ఇప్పుడు నేను అందులోకి వెళ్ళాం అనుకోండి, లేకపోతే పోలవరానికి ఆయన ఇందిరాసాగర్ polavaram project అని పేరు పెట్టాడు.
ఇందిరాసాగర్
నేను I don't want to go into that controversy. దాంట్లో పోతే మళ్ళీ ఆ రోజు నువ్వేం చేసావు, ఈ రోజు నువ్వేం చేసావు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు, ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు మనం మాట్లాడిన అసలు ఏమీ కనపడవు.
సో అంటే మీరు
ఎవరు చేసినా అది మంచి సాంప్రదాయం కాదండి.
ఓకే,
అది ఎవరం చేసినా సరే అది మంచి సాంప్రదాయం కాదు. ఒక మహానాయకులు పేరుతోటి ఒక పేరుతోటి స్టార్ట్ చేసిన రేట్లని కూడా ఎవరు మార్చినా,
అంటే ఇంకొకటి కూడా ఉందండి. అంటే నేను అంటే రాజశేఖర రెడ్డి గారు ప్రతిదానికి కూడా రాజీవ్ గాంధీ గారి, ఇందిరాగాంధీ గారి పేర్లు పెట్టారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారు, ప్రకాశం పంతులు గారు ఇట్లాంటి వాళ్ళ పేర్లు పెట్టలేదు అనేది కూడా ఉంది.
నేనైనా ఇంకోటైనా ఇంకోటైనా. మీరు బాగా చెప్పారండి. పూల సుబ్బయ్య గారి పేరు కూడా చెప్పారు.
వెలుగొండ.
మీరు కావాలంటే కమ్యూనిస్ట్ నాయకులను అడగండి, పూల సుబ్బయ్య గారి పేరు కూడా పెట్టారు, చొక్కారావు గారి పేరు కూడా పెట్టారు.
ఆయన పెట్టలేదంటే పివి నరసింహారావు గారు హైవే అన్నారు. కొన్ని ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్స్కి Rahul Gandhi I mean Rajiv Gandhi గారి పేరు, ఇందిరాగాంధీ గారి పేరు, జవహర్లాల్ నెహ్రూ గారి పేరు, ఔటర్ రింగ్ రోడ్డుకి జవహర్లాల్ నెహ్రూ గారి పేరు పెట్టారు. ఆరోగ్యశ్రీకి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టారు. పోలవరానికి ఇందిరాగాంధీ గారి పేరు, ఇందిరమ్మ ఇల్లు అని పెట్టారు.
ఇందిరమ్మ ఇళ్ళు.
ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్స్ పెట్టారు. మిగతా చాలా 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 తన పార్టీ వాళ్ళు కాకపోయినా పెట్టాడు ఆయన పేర్లు. అదేమి
అదేం పెద్ద ఇది కాదంట.
కాదు. చొక్కారావు ఎత్తిపోతల పథకం అని పెట్టారు.
ఎత్తిపోతల కరీంనగర్,
అట్లాగే పూల సుబ్బయ్య పేరు పెట్టాడు
వెలిగొండ. వెలిగొండ.
తన పార్టీ కాదు. ఎంత ఎంత ముఖ్యమైన ప్రాజెక్ట్ అది. ఇవాళ కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయ్యి ఉంటే ఆ మెట్ట ప్రాంతానికి అది ఎంత చేసేది.
అవును.
ఆయన టైం ఆయన ఉండింటే ఖచ్చితంగా కంప్లీట్ అయ్యేది. కాదు, పార్టీ రహితంగా ప్రాంత రహితంగా ఆయన మహనీయుల పేర్లన్నీ పెడుతూనే ఉన్నాడు.